హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండి మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. ఈరోజు నాకు నచ్చిన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అయ్యో, ఈ వీడియో ఏముంది, వత్తదేదో చూపించారనుకుంటున్నారా? అదేం లేదండి. ఈ వీడియోలో చాలా నాకు నచ్చింది, నాకు ప్రాణమైంది ఉందండి ఈ వీడియోలో. మీరు అందుకే వీడియో చూసేసేయండి. మీకు ఇది చిన్న వీడియో లాగా అనిపించవచ్చు. నాకైతే ఈ వీడియో మీద చాలా హోప్స్ ఉన్నాయి, చాలా గుర్తులు ఉన్నాయి ఈ వీడియోలో. అందుకని నాకు ఒక్కరు చూసినా పర్లేదు, నాకు ఇది గుర్తుగా ఉండిపోవాలని ఆలోచనతో మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటో చెప్పేసేద్దామా? ఇంక ఇక్కడ జామ చెట్టు చూపించాను, ఈ మొక్కలన్నీ చూపించానండి. ఇవన్నీ మొక్కలు, ఇవేమో అమ్మ నాటిన మొక్కలండి, తనకి ఇష్టమైన నాటుకుంది. మిగిలినన్నీ నేను నాన్న కలిసి నాటిన మొక్కలండి. చామంతి చెట్లు కానీ చాలా వరకు ఇద్దరం కలిసి నాటుకున్నాము. కానీ నాన్నగారు లేక ఇప్పటికి నాలుగు నెలలు అయింది. కానీ అంతకుముందే ఈ వీడియో తీసుకున్న ఇన్నాళ్ళ నుంచి నేను వాయిస్ ఇవ్వలేదండి. ఇంకా ఈ వీడియో ఎన్నాళ్ళు అలా పెట్టుంచుదాము, ఈ వీడియో అందరికీ షేర్ చేసుకొని నాకు గుర్తుగా ఛానల్లో ఉంచుకుందాం, ఫోన్లో ఉంచుకుంటే పోతుంది అనే ఆలోచనతో నేను తీసుకొచ్చాను. ఇక్కడ గోరింటా చెట్టు ఉంది, పక్కనే ద్రాక్ష చెట్టు ఉంది, ఇంకా బంతి చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఇద్దరం కలిసి సరదాగా ఎక్కడికి పోయినా ఇద్దరం కలిసి బండి మీద వెళ్ళి తీసుకొచ్చి నేను మొ ఇద్దరం కలిసి మొక్కలు నాటుకుంటాం. ఇంకా అమ్మ అంటూ ఉంటారు, వీళ్ళిద్దరికి ఇంక ఇదే పిచ్చి అని ఏదో ఒకటి ఆమె చున్నీ కట్టేసిద్ది, అమ్మటం ఎక్కి కూర్చుంటారు, వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి వెళ్తారు ఇట్లా అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఇట్లా మొక్కలు నాటి కనీసం రెండు నెలలు అయిందండి. ఇంకా తర్వాత ఏదో జరిగిపోయింది, అవన్నీ ఇంకా చెప్పుకున్నా మళ్ళీ తిరిగి రావు. ఈ మొక్క అయితే మా నాన్నకి చాలా ఇష్టమైన క్రోటన్ చెట్టు. ఇంకా పక్కనైతే ఇక్కడైతే స్నేక్ ప్లాంట్ ఉంది, పక్కన ఇంకా మరమం చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కొన్ని మొక్కలు అయితే లేవండి. ఇంకా నాన్నగారి కార్యక్రమం ఉంది కదా, ఆ టైంకి వచ్చినప్పుడు అన్నీ పీకేసి వాళ్ళు కోయటం, ఈ కోయటం, కొట్టేయటం. కొంతమంది అయితే మొక్కలు కూడా కొట్టేశారండి. ఈ మొక్కలు కూడా నాకు గుర్తుగా ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి టైటిల్ కూడా అదే పెడదాం అనుకున్నాను. నాన్న నేను కలిసి నాటుకున్న మొక్కలు దీంట్లో చాలా ఉన్నాయి ప్రేమగా. ఇంక ఈరోజు ఈ వాయిస్ ఇస్తున్న నాకైతే నిజంగా కళ్ళ నీళ్ళు అయితే ఆగటం లేదు. ఇంకా తప్పదు కదా, వాయిస్ ఇచ్చేసి బయటికి తీసుకురావాలనే ఆలోచనతోనే నేను ఇచ్చేసాను. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ ఇంకా ఏం చెట్టు, మందార చెట్టు అండి. అది కూడా ఇద్దరం కలిసి నాటినాయి. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఇద్దరం నాటిన చెట్లు ఇక్కడ ఉంటాయి. ఇంకా గుర్తుగా చూసేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సపోటా చెట్టు పక్కన జామ చెట్టు ఉంది, నాటు జామ. నేను ఇందాక కాయలు చూపించాను కదా, అది ఎందుకో నర్సరావుపేట, మా ఊరు తెలిసే ఉంటుంది నర్సరావుపేట, వెళ్ళొస్తూ ఉంటే దారిలో నర్సరీ ఉంటే అక్కడ ఎందుకో బయట పెట్టుంటే చూడగానే అదిగో కొనేద్దామా అని చెప్పి టక్కన కొనేసి తీసుకొచ్చి ఇంటికి వచ్చి నాటేసాం. ఇలాంటి కొన్ని మొక్కలు తెచ్చినప్పుడు ఇంట్లో అక్షంతలు కూడా ఉంటాయి, అమ్మ తిడుతూనే ఉంటారు. కానీ ఇద్దరం నేను నాన్న ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ బాగా ఫ్రెండ్గా ఉంటామండి, తండ్రి కన్నా ఫ్రెండ్గా అని చెప్పి అనుకోవచ్చు. ఇంకా ఆ విధంగా ఇట్లా మొక్కలు కొనుక్కొచ్చి నాటుతూ ఉంటాము. ఈ విధంగా జరిగింది. ఇక్కడైతే కనుక ఈ చెట్టు ఏంటి అంటే తమలపాకు చెట్టు అండి. ఇది కూడా ఇప్పుడు లేదు, మొక్క లేకపోయినా వీడియోలో ఉంది కాబట్టి ఇది. అందుకే నేను రీసెంట్గా అమ్మని అడిగితే మొక్కలన్నీ ఎండిపోయినాయి అమ్మాయి, ఇలా అయిపోయినాయి అప్పుడు నేను ఎందుకంటే కార్యక్రమం అయిపోయింది నైటే వచ్చేసాను కాబట్టి ఇంక తర్వాత నేను అంత మొక్కల విషయం అయితే ఎప్పుడు అడగల. మేము నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ స్నేక్ ప్లాంట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన చెట్టు అండి, అది కూడా తనకి ఇష్టంగా నాటుకున్నారు. పక్కనైతే ఏంటంటే పుదీనా చెట్లు, ఇవన్నీ నేను నాటిన చెట్లు ఇద్దరం కలిసి ఎక్కువ శాతం నేను ఒక్కదాన్ని నాటినండి. వరకు పేరుకొనేసి అక్కడ పెడుతూ ఇక్కడ నాటి అక్కడ పెట్టు అంటే పెడుతూ ఉంటారు నాన్న. ఆ విధంగానే ఇక్కడ అన్నీ నాటిని నైంటీ నైన్ పర్సెంట్ ఆ విధంగా నాటినయే ఉన్నాయి. నేను కొనుక్కురావడం, ఇద్దరం కలిసి కొనుక్కురావటం, ఇంకా నాటేసేయని చెప్పి తనకు వేసేసేయటం, అమ్మ గొనగటం, ఇలాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి ఒక ఫ్యామిలీలో అన్నాక. ఇంకా తర్వాత ఈరోజు కొనిగితే రేపు మళ్ళీ తనే వెళ్ళి నీళ్ళు పోస్తూ ఉంటుంది. కొనుక్కొచ్చారు కదా నేను పోస్తాను నీళ్ళు మొక్కలకని చెప్పి అమ్మ పోస్తూ ఉంటుంది. ఈ విధంగా నాటిన మొక్కలు ఇవన్నీ నాన్న గుర్తుగా నాకు ఈ వీడియో షేర్ చేసుకుంటున్నా. ఇది ఒక్కరు చూసినా చూడకపోయినా పర్లేదండి, నాకు గుర్తుగా ఈ వీడియో ఇంకా ఛానల్లో ఉండిపోయింది. ఫోన్లో అనేటప్పటికి ఒక్కోసారి రిమూవ్ అవుతూ ఉంటాయి, ఛానల్లో ఉంటే కనుక అవి ఎప్పటికీ ఉండిపోతాయి అని చెప్పి నేను ఎక్కువ శాతం ఛానల్లో పెడతా. Bye bye, thank you, take care.